ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది ఇందిర. ముందుగా ముఖ్యాంశాలు. వోకల్ ఫర్ లోకల్ భావనను ప్రజలు తమ జీవితాలలో భాగంగా మార్చుకున్నారని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ కార్యక్రమంలో పేర్కొన్నారు. ఎయిర్ క్రాఫ్ట్ నిర్వహణ, మరమ్మతులు, తనిఖీ చేసే రంగంలో భారతదేశం ముందడుగు వేసిందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలిపారు. ప్రకృతి వ్యవసాయం భారతీయ ప్రాచీన సాంప్రదాయంలో ఒక భాగమని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉద్ఘాటించారు. దిత్వా తుఫాన్ నేపథ్యంలో అధికారులు అప్రమత్తంగా ఉండాలని హోంమంత్రి వంగలపూడి అనిత ఆదేశించారు. ప్రజల ఆరోగ్య సంరక్షణకు ప్రభుత్వం కట్టుబడి ఉందని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు అన్నారు. వార్తల వివరాలు. వోకల్ ఫర్ లోకల్ భావనను ప్రజలు తమ జీవితాలలో భాగంగా మార్చుకున్నారని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట ఇరవై ఎనిమిదవ సంచిక ద్వారా ఈరోజు పంచుకున్నారు. దేశ ప్రజలు స్వదేశీ వస్తువుల పట్ల తిరిగి ఆసక్తిని చూపెడుతున్నారని చెప్పారు. దేశవాసుల కష్టంతో తయారు చేసిన దేశీయ వస్తువులు కొనాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపునిస్తూ,
एक साफ संकेत दिखाई दे रहा था कि देश स्वदेशी की ओर लौट रहा है। लोग अपने मन से भारतीय उत्पादों को चुन रहे थे। इस बदलाव को छोटे से छोटे दुकानदार ने भी महसूस किया। इस बार युवाओं ने भी वोकल फॉर लोकल अभियान को गति दी। आने वाले कुछ दिन में क्रिसमस और नए वर्ष पर खरीदारी का नया दौर शुरू होने वाला है। मैं आपको फिर याद दिलाऊंगा, वोकल फॉर लोकल का मंत्र याद रखें। खरीदें वही जो देश में बना हो, बेचें वही जिसमें किसी देशवासी की मेहनत लगी हो।
ఎయిర్క్రాఫ్ట్ నిర్వహణ, మరమ్మతులు తనిఖీ చేసే రంగంలో భారతదేశం అతిపెద్ద అడుగు వేసిందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలిపారు. మన్ కీ బాత్ కార్యక్రమంలో ఆయన ఈరోజు మాట్లాడారు. హైదరాబాద్లో ప్రారంభించిన స్కైరూట్కు చెందిన ఇన్ఫినిటీ క్యాంపస్ ఒక కొత్త శక్తిని ఇచ్చిందని, ఇది భారతీయ నూతన ఆలోచనా విధానానికి, సృజనాత్మకతకు, యువశక్తికి ప్రతిబింబంగా మారిందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొంటూ,
कुछ दिन पहले ही मैंने हैदराबाद में दुनिया की सबसे बड़ी लीप इंजन एम आर ओ facility का उद्घाटन किया है। एयरक्राफ्ट की मेंटेनेंस, रिपेयर एंड ओवरहॉल के सेक्टर में भारत ने ये बहुत बड़ा कदम उठाया है। पिछले हफ्ते मुंबई में एक कार्यक्रम के दौरान I N S माहे को भारतीय नौसेना में शामिल किया गया। पिछले ही हफ्ते भारत के स्पेस इकोसिस्टम को स्काई रूट के इन्फिनिटी कैंपस ने नई उड़ान दी है। ये भारत की नई सोच, इनोवेशन और यूथ पावर का प्रतिबिंब बना है।
పశ్చిమ గోదావరి జిల్లా ఉంగుటూరు మండలంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రేపు పర్యటిస్తారు. ముఖ్యమంత్రి పర్యటన ఏర్పాట్లను జిల్లా ఎస్పీ కె ప్రతాప్ శివకిషోర్, ముఖ్యమంత్రి కార్యాలయ అధికారులు, సంబంధిత అధికారులతో కలిసి జిల్లా కలెక్టర్ కె వెట్రిసెల్వి నిన్న సాయంత్రం పరిశీలించారు. ఉంగుటూరు మండలం గొల్లగూడెం హెలీప్యాడ్, నల్లమాడు ప్రజావేదిక, క్యాడరు సమావేశ సభాస్థలి, గోపీనాథపట్నం ఎన్టీఆర్ భరోసా, సామాజిక పింఛన్ల లబ్ధిదారుల గృహాలను తదితర ప్రాంతాలను పరిశీలించి అధికారులకు దిశానిర్దేశం చేశారు. ప్రకృతి వ్యవసాయం భారతీయ ప్రాచీన సాంప్రదాయంలో ఒక భాగమని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉద్ఘాటించారు. మన్ కీ బాత్ కార్యక్రమంలో ఈరోజు ఆయన మాట్లాడారు. భూమాతను రక్షించడానికి ప్రకృతి వ్యవసాయాన్ని ప్రోత్సహించడం అందరి బాధ్యత అన్నారు. డిసెంబర్ రెండవ తేదీ నుంచి కాశీలోని నమో ఘాట్ వద్ద నాలుగవ కాశీ తమిళ సంగమం మొదలవుతోందని, ఈ కార్యక్రమంలో అందరూ భాగస్వాములు కావాలని కోరారు. ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ భావాన్ని బలోపేతం చేసే మరిన్ని వేదికల గురించి ఆలోచించాలని కోరారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. నైరుతి బంగాళాఖాతం, దానిని ఆనుకుని ఉన్న ఉత్తర తమిళనాడు, పుదుచ్చేరి తీర ప్రాంతాల్లో దిత్వా తుఫాను గడిచిన ఆరు గంటల్లో గంటకు పన్నెండు కిలోమీటర్ల వేగంతో ఉత్తరం వైపునకు కదిలింది. ఈరోజు ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు చెన్నైకి దక్షిణ ఆగ్నేయంగా నూట ఎనభై కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉందని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం పేర్కొంది. ఉత్తరం వైపు కదులుతూ తమిళనాడు, పుదుచ్చేరి తీర ప్రాంతం నుంచి ఈరోజు మధ్యాహ్నంకి కనీసం అరవై కిలోమీటర్లు, సాయంత్రానికి ముప్పై కిలోమీటర్ల దూరంలో నైరుతి బంగాళాఖాతంలో కేంద్రీకృతమై ఉంటుందని అమరావతి వాతావరణ కేంద్రం అధికారి ఎల్ నారాయణ తెలియజేస్తూ,
ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానాంలో ఈ రోజు తేలికపాటి నుండి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు ఒకటి లేదా రెండు చోట్ల సంభవించే అవకాశం ఉంది. ఈదురుగాలులు గంటకు ముప్పై ఐదు నుంచి నలభై ఐదు కిలోమీటర్లు, గరిష్టంగా యాభై ఐదు కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. ఇక రాయలసీమ, దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో ఈ రోజు తేలికపాటి నుండి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు చాలా చోట్ల కురిసే అవకాశం ఉంది. భారీ నుంచి అతి భారీ వర్షాలు కొన్ని చోట్లతో పాటు అత్యంత భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు ఒకటి లేదా రెండు చోట్ల సంభవించే అవకాశం ఉంది. ఈదురుగాలులు గంటకు యాభై నుంచి అరవై కిలోమీటర్లు, గరిష్టంగా డెబ్బై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది.
దిత్వా తుఫానుపై హోంమంత్రి వంగలపూడి అనిత సమీక్షా సమావేశం నిర్వహించారు. తుఫాన్ ప్రభావిత జిల్లాల కలెక్టర్లతో ఆమె ఫోన్లో మాట్లాడారు. ఈ సందర్భంగా హోంమంత్రి మాట్లాడుతూ సహాయక చర్యలకు ఎస్డీఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్ బృందాలను పంపాలని అధికారులకు సూచించారు. ప్రాణనష్టం జరగకుండా చర్యలు చేపట్టాలని తెలిపారు. ప్రజలు సహాయం కోసం కంట్రోల్ రూమ్ నంబర్లు నూట పన్నెండు, పది డెబ్బై లేదా ఒకటి ఎనిమిది సున్నా సున్నా నాలుగు రెండు ఐదు సున్నా ఒకటి సున్నా ఒకటికు ఫోన్ చేయాలని సూచించారు.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్లో విశాఖపట్నం గురించి ప్రస్తావించారు. డిసెంబర్ నాలుగవ తేదీన నౌకాదళ దినోత్సవం గురించి వివరిస్తూ విశాఖపట్నంలో కూడా భారతీయ నౌకాదళంతో ముడిపడిన ఒక సబ్మెరైన్, హెలికాప్టర్, ఎయిర్క్రాఫ్ట్ museum ఉందని, ముఖ్యంగా సాయుధ చరిత్ర పట్ల ఆసక్తి ఉన్నవారందరూ ఈ మ్యూజియంలను చూసేందుకు వెళ్లాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కోరుతూ,
श्री विजयापुरम, जिसे पहले पोर्ट ब्लेयर कहा जाता था, वहां समुद्री का नेवल मरीन म्यूजियम उस क्षेत्र के समृद्ध इतिहास को सामने लाने के लिए जाना जाता है। कारवार के रविंद्रनाथ टैगोर बीच पर वॉरशिप म्यूजियम में मिसाइलों और हथियारों की रिप्लिका रखी गई है। विशाखापट्टनम में भी एक सबमरीन, हेलीकॉप्टर और एयरक्राफ्ट म्यूजियम है जो इंडियन नेवी से जुड़ा है। मैं आप सभी से, विशेषकर मिलिट्री हिस्ट्री में रुचि रखने वाले लोगों से आग्रह करता हूं कि आप इन म्यूजियम्स को देखने जरूर जाएं।
ప్రజల ఆరోగ్య సంరక్షణకు ప్రభుత్వం కట్టుబడి ఉందని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు పేర్కొన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కులను ఆయన పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి నిమ్మల రామానాయుడు మాట్లాడుతూ పేద మధ్యతరగతి ప్రజలెవరూ వైద్య ఖర్చుల నిమిత్తం ఇబ్బందులు పడకూడదని ప్రభుత్వం ముఖ్యమంత్రి సహాయనిధి కింద ప్రజలకు సకాలంలో సీఎంఆర్ఎఫ్ చెక్కులను అందజేస్తున్నట్లు తెలిపారు. ముప్పై ఒక్క మంది లబ్ధిదారులకు సీఎంఆర్ఎఫ్ కింద మంజూరైన పద్నాలుగు లక్షల అరవై వేల రూపాయల విలువైన చెక్కులను అందజేసినట్లు వివరించారు. దక్షిణాఫ్రికా జట్టు భారత పర్యటనలో భాగంగా భారత్ దక్షిణాఫ్రికా జట్ల మధ్య వన్డే సిరీస్ ఈ రోజు నుంచి ప్రారంభమవుతుంది. తొలి వన్డే మ్యాచ్ జార్ఖండ్ రాష్ట్రంలోని రాంచీ వేదికగా జరుగుతుంది. టాస్ గెలిచిన దక్షిణాఫ్రికా జట్టు బౌలింగ్ను ఎంచుకుంది. మహాకవి గురజాడ ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్ ఎన్ ప్రభాకర్ రెడ్డి అన్నారు. పార్వతీపురం సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద ఈరోజు గురజాడ అప్పారావు వర్ధంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ప్రజలందరికీ అర్థమయ్యే సరళమైన భాషను సాహిత్యంలోకి తీసుకురావడానికి గురజాడ అప్పారావు కృషి చేశారని చెప్పారు. ఆయన గేయాలు యువతలో జాతీయ భావాలు, సామాజిక బాధ్యత పెంచేలా చేశాయని పేర్కొన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. వోకల్ ఫర్ లోకల్ భావనను ప్రజలు తమ జీవితాలలో భాగంగా మార్చుకున్నారని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ కార్యక్రమంలో పేర్కొన్నారు. ఎయిర్ క్రాఫ్ట్ నిర్వహణ, మరమ్మతులు, తనిఖీ చేసే రంగంలో భారతదేశం ముందడుగు వేసిందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలిపారు. ప్రకృతి వ్యవసాయం భారతీయ ప్రాచీన సంప్రదాయంలో ఒక భాగమని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉద్ఘాటించారు. దిత్వా తుఫాన్ నేపథ్యంలో అధికారులు అప్రమత్తంగా ఉండాలని హోంమంత్రి వంగలపూడి అనిత ఆదేశించారు. ప్రజల ఆరోగ్య సంరక్షణకు ప్రభుత్వం కట్టుబడి ఉందని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు అన్నారు.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం ఆరు గంటల పది నిమిషాలకు విశాఖపట్నం కేంద్రం నుంచి ప్రాంతీయ వార్తలు వింటారు.